వాళ్ళ వాళ్ళ పనితీరు ఎట్లుందా అంటే నా ఇష్టం నా ఇష్టం వచ్చిన పెడితే పెడతా ఆగు ఇంకా పదిహేను రోజులు అయిన సరే ఎన్ని రోజులు అయిన సరే ఆగు ఎందుకంటే చిన్న రైతు కదా వీడు అడగడు వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళే పెడతారు అన్నట్టు అట్లా దాని కారణంగా ఏ సంచులకు పోతేనే సంచులకు ఇస్తామని నిన్న మొన్నటి నుంచి ఎంతో ఉన్న వాళ్ళు ఇస్తామని చెప్పి అయ్యే దాకా వచ్చిన తీసుకునే దగ్గర దాకా అక్కడ వచ్చినాక తీరా వాళ్ళకి ఫోన్ ఫోన్లో మాట్లాడుకుంటా సెంటర్ నిర్వాహకుడు ఏం చెప్పిందంటే పలానా వాళ్ళకి ఇయ్యు పలాని మంచికి ఇయక అని చెప్పి ఇయ్యలేడు మీకు ఏమన్నా గొడవలు లేవు కదా గొడవలు కాదు అది ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళే ముందు పోవాలి వాళ్ళకి పోవాలి అన్నట్టు ఆయన ఒక్కడికి పోవాలి అని ఆ మాట కూడా చెప్తుండు ఏ విధంగా చెప్తుండ అంటే నా ఇష్టం నేను నేను పెట్టుకుంటా నీ ఇష్టం ఉంటే ఆగు లేకపోతే ఏంటన్నా పెట్టించుకో అనే మాట మాట్లాడుతుండ అది కూడా వాయిస్ రికార్డింగ్ ఉంది వినిపి అది కూడా వినిపిస్తాను నేను ఓకే రైట్ ఓకే అన్న థ్యాంక్ యూ పేరు వరదాన్యం కదా అది దేనికోసం అట్లా అయితే ఈడ కొనుగోలు నిర్వాహకుల అది వాళ్ళది ఎట్లుందంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళై పెట్టడం జరుగుతుంది వాళ్ళు ఎట్లా ఏ విధంగా అంటే ఇప్పుడు నాలుగు రోజులు ఇప్పుడు నేను పదిహేను రోజులు కోసం వాళ్ళు నా ఎన్నిక ఒక నాలుగు రోజుల తర్వాత కోసిన వాళ్ళై ముందు పెడుతుడు అట్లా ఎందుకు పెడుతుండ అంటే వాళ్ళ ఇష్టమచ్చిన వాళ్ళు రాజ్యం నడుస్తుంది అన్నట్టు వాళ్ళ వాళ్ళై వాళ్ళై